Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మరి ఒకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మనము దేవుని యొక్క రాకడను గురించినటువంటి విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరికొన్ని విషయాలు మన వాక్యంలో నుండి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దినాల్లో ఈ వర్తమానాలు మనకి మేల్కొలుపుగా దేవుని యొక్క రాజ్యానికి మనకు సిద్ధపాటును కలిగించేవిగా ఉండగలుగుతున్నాయని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రభు యొక్క రాజ్యం సమీపంగా ఉంది, దేవుని రాకడ సమీపంగా ఉంది, సంఘం ఎత్తబడేటువంటి గడియ సమీపంగా ఉంది. కనుక ఈ వాక్యము ద్వారా మనం మరింత మరి బలపడి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడాలి అని ప్రభునామంలో తెలియజేస్తూ ఉంటున్నా. మీరు వింటున్న ఈ వాక్యములు మీకు తెలిసిన వారికి కూడా మరి వారికి తెలియచేయండి. అనేకులు వినడం వారికి కూడా ఆశీర్వాదకరం. మీకేమైనా సందేహాలు ఉంటే వాటిని మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనం వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు మరి ఒక అవకాశం మనకిచ్చారు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. మనము మన ధ్యాన భాగంగా మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనం మన ధ్యాన భాగంగా చదువుదాం. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును యుగ సమా ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా యేసు వారితో ఇట్లా నేను. మనము కొన్ని వారాలుగా కొన్ని దినాలుగా యేసు ప్రభు యొక్క రెండో రాకడకు సంబంధించిన విషయాలు మనం ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన యెరూషలేములో దేవుని యొక్క ఆలయం కట్టబడాలి, అప్పుడు దేవుని యొక్క రాకడొచ్చింది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఇంతకీ మందిరం కట్టబడ్డానికి ఆయన రాకడకు సంబంధం ఏంటి సంబంధం ఏంటి అనే దానిని గురించి నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందులో మరి యెరూషలేములో దేవాలయం కట్టబడిన తర్వాత దేవాలయం కట్టడానికి ఎవరైతే ఇస్రా ఇస్రాయేలీలకు సపోర్టుగా నిలుస్తారో ఆ వ్యక్తిని వాళ్ళు మెస్సియాగా అంగీకరించడం జరుగుతుంది. అతనితో వాళ్ళు ఏడు సంవత్సరాలు ఒప్పందం చేసుకుంటారు. దాన్ని శాంతి ప్రణాళిక అని అంటారు. ఈ శాంతి ప్రణాళిక ద్వారా ఏడు సంవత్సరాల ఒప్పందం జరిగిన తర్వాత మూడున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత అతడు ఆ ఒప్పందాన్ని రద్దు చేసేసి అతడు వెళ్ళి దేవుని ఆలయంలో కూర్చొని నేనే దేవుణ్ణి అని చెప్పడం జరుగుతుంది. బహుశా అతడు తన యొక్క ప్రతిమను ఒక రోబో లాంటి ఒక ప్రతిమను చేసి అది మాట్లాడే విధంగా చేసి అతడు దేవుని ఆలయంలో నిలవబెడతాడేమో, దాన్ని నాశనకరమైన హేయ వస్తువు అని కూడా అనడం బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తాం. ఈ విధంగా క్రీస్తు విరోధి బయలుపడతాడు. అప్పుడు తెలుసుకుంటారు ఇస్రాయేలీలు ఇతడు మెస్సియా కాదు, క్రీస్తు విరోధి అని. ఆ తర్వాత వారికి మూడున్నర సంవత్సరాలు మహాశ్రమలు ఉంటాయి. ఆ విషయాల గురించి మనం చూస్తా ఉన్నాం. అయితే సంఘం ఎత్తబడ్డం అనేది క్రీస్తు విరోధి దేవుని ఆలయంలో కూర్చున్నప్పుడు మాత్రమే అప్పుడు జరగదు. దానికంటే ముందు యెరూషలేములో దేవుని ఆలయం కట్టడం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు సంఘము ఎత్తబడ్డం అనేది జరుగుతుంది. దాని తర్వాత దేవుని ఆలయం కట్టబడ్డం, దాని తర్వాత మూడున్నర సంవత్సరాలు ఇశ్రాయేలీల మధ్య మెస్సియా లాగా క్రీస్తు విరోధి ఉండడం, ఆ తర్వాత శ్రమలు ఇశ్రాయేలీలకు ప్రారంభం కావడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే దానికి ముందుగానే సంఘం ఎత్తబడ్డం అనేది జరుగుతుంది. అయితే దేవుని ఆలయము కట్టబడడం అనేది ఎంతోసేపు పట్టదు, ఒక రోజులోనే వాళ్ళు దాన్ని కంప్లీట్ చేయగలరు. దానికి సంబంధించిన మరి టెక్నాలజీ వాళ్ళకు ఉన్నది, ఇశ్రాయేలీలకు ఉన్నది. మరి మందిరంలో ఉండవలసిన వస్తువులన్నీ కూడా వారు ముందుగానే సిద్ధపరుచుకున్నారన్న విషయాన్ని నిన్నటి దినాన మనం ధ్యానం చేసినటువంటి విషయాల ద్వారా నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు మరికొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే యేసు ప్రభు యొక్క రాకడకు లేక సంఘం ఎత్తబడ్డానికి ముందుండేటువంటి సూచనల్లో ఒకటి క్రీస్తు విరోధి యొక్క రాజ్య స్థాపన అనేది భూమి మీద జరగాలి. అంటే ఎప్పుడైతే క్రీస్తు విరోధి యొక్క రాజ్య స్థాపన భూమి మీద ప్రారంభమవుతుందో అప్పుడు సంఘం ఎత్తబడ్డం అనేది జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రాకడకు యుగ సమాప్తికి సూచనలు చెప్తూ నాలుగో వచనంలో ఇలా చెప్పారు. యేసు వారితో ఇట్లా నేను, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు అని చెప్పాడు. అంటే అనేక మంది అబద్ధ క్రీస్తులు అనేటువంటి వారు వస్తారు అని ఆయన చెప్పారు. తర్వాత ఇదే ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు అన్నారు. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వస్తారు అని యేసు ప్రభువారు ఆయన రాకడకు ముంగుర్తుగా చెప్పడం అనేది మనం చూస్తా ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన అనేక సార్లు అబద్ధ ప్రవక్తలను గురించి చెప్తూ వారు ఎలా వస్తారో కూడా చెప్పారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ప్రభు ఇలా చెప్పారు, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు అన్నాడు. అక్కడ అప్పటి నుండి ఇప్పటి వరకు అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. యోహాను తన యొక్క పత్రికలో ఇలా చెప్పాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి నుండి, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళారు అని ఆ మొదటి శతాబ్దంలోనే ఆ యోహాను భక్తుడు ఈ మాటలు చెప్పడం మనం చూసాం. అంత మాత్రమే కాదు, పేతురు కూడా తన పత్రికలో వాళ్ళ గురించి ఎలా రాశాడు. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు అన్నాడు. అంటే ఆ మొదటి దినాల్లోనే, సంఘ ఆవిర్భావ దినాల్లోనే అబద్ధ ప్రవక్తలు అనేవాళ్ళు అనేక మంది వచ్చారు అనేటువంటి విషయాన్ని బైబిల్లో చూస్తున్నారు. కాబట్టి యేసుక్రీస్తు మొదలుకొని అపోస్తుల వరకు, సువార్తల నుండి చివరి గ్రంథం వరకు, ప్రకటన గ్రంథం వరకు ఈ అబద్ధ బోధకులను గురించినటువంటి విషయాలు చెప్పి మనల్ని హెచ్చరించడం జరిగింది. అయితే ఈ అబద్ధ బోధ చేసే వాళ్ళలో పనిచేసే ఆత్మను ఏమన్నారంటే క్రీస్తు విరోధి ఆత్మ అన్నారు. బైబిల్ గ్రంథంలో తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక అపోస్తుడైన పౌలు ఇలా చెప్పాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం, ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది అన్నాడు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది అని అంటే అబద్ధ బోధకుల్లో పనిచేసే ఆ క్రీస్తు విరోధి యొక్క ఆత్మను గురించి ఇక్కడ అపోస్తుడైన పౌలు చెప్పడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఇలాగా క్రీస్తు విరోధి యొక్క ఆత్మ యేసు ప్రభు ఎప్పుడైతే భూమి మీద తన రాజ్యాన్ని ప్రారంభించి సువార్త ప్రకటించడం ప్రారంభించారో అప్పటి నుండి క్రీస్తు విరోధి ఆత్మ భూమి మీద పనిచేయటం ప్రారంభించారు. అక్కడి నుండి అనేకమైన అబద్ధ బోధకులు వచ్చారు, కోకొలలుగా వచ్చారు, అనేకమైన సిద్ధాంతాలు వచ్చినాయి. అయితే చివరిలో వచ్చేటువంటి క్రీస్తు విరోధిని గురించి మనము ఈరోజు మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యోహాను భక్తుడు ఇలా చెప్పాడు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాం. క్రీస్తు విరోధులు అంటే అబద్ధ బోధకులు. కాబట్టి వీళ్ళందరికంటే ఆఖరిగా వచ్చే ఆ క్రీస్తు విరోధిని గురించి మనం చూస్తున్నాం. ఆయనను అంత్యక్రీస్తు అని అనడం కూడా ఆనవాయితీగా క్రైస్తవ ప్రపంచంలో మనం చూస్తాం. క్రీస్తు విరోధి అనేటువంటి మాటని మరి యోహాను భక్తుడు వాడడం మనం గమనిస్తాం. ఈ క్రీస్తు విరోధిని గురించి బైబిల్ అక్కడక్కడ కొన్ని పదాలు, వాని స్వభావాన్ని తెలియజేసేటువంటి పదాలు వాడబడ్డాయి. అంటే అతను ఎలా ఉంటాడు, అతను చేసే పనేంటి అనడానికి అక్కడక్కడ వాడబడిన కొన్ని పేర్లు ఇలా మనం చూడగలం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో మనం ఒక మాట చూద్దాం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు అన్నాడు. ఇక్కడ నాశన పాత్రుడు అన్నాడు ఒక పదం. నాశన పాత్రుడు అంటే నాశన పుత్రుడు అని కూడా చెప్పాడు.
తర్వాత పాప పురుషుడు అనే పదం వాడబడింది. ధర్మ విరుద్ధ పురుషుడు అని కింద ఫుట్ నోట్లో ఇచ్చారు. కాబట్టి ఈ క్రీస్తు విరోధికి ఉన్నటువంటి పేర్లు నాశన పాత్రుడు అంటే అతడు నాశనం చేయటం తప్ప మేలు చేయటం అనేది ఉండదు. యేసు ప్రభువారు చెప్పారు కదా యోహాను సువార్త పదవ అధ్యాయంలో, వేరొక మార్గమున వచ్చువాడు దొంగ, దోచుకొనువాడు, వాడు హంతకుడు, వాడు నాశనం చేయడానికి వస్తాడు అన్నాడు. కనుక క్రీస్తు విరోధిని గురించి చెప్పాడు, వాడు నాశన పాత్రుడు అన్నాడు. తర్వాత పాప పురుషుడు అనే పదం వాడబడి ఉన్నది. లోకంలో పాపం ప్రవేశించడానికి వాడే కారణం, లోకంలో పాపం పెరగడానికి కూడా వాడే కారణం. కనుక ఆ పాపపు మూట భూమి మీదకి వచ్చినట్టుగానే ఆ క్రీస్తు విరోధి భూమి మీద పాప పురుషుడుగా బయలుపడతాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇదే తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును అన్నాడు. ధర్మ విరోధి అనే మాట ఈ క్రీస్తు విరోధికి వాడబడి ఉన్నది. యేసుక్రీస్తు ధర్మాన్ని స్థాపించడానికి భూమి మీదకి వస్తే క్రీస్తు విరోధి ధర్మ విరోధిగా వాడు భూమి మీద పనిచేసేవాడిగా ఉంటాడు అని బైబిల్లో మనం చూస్తా ఉన్నాం. తర్వాత దానియేలు గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో ఇంకొక పేరు వానికి వాడబడి ఉన్నది. దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఈ కొమ్ములలో ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలుచును, అది దక్షిణముగాను తూర్పుగాను ఆనందదేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను అని అన్నారు. కాబట్టి ఇక్కడ ఒక చిన్న కొమ్ము అనే పదం వాడబడి ఉన్నది. ఇది క్రీస్తు విరోధికి వాడబడినటువంటి పేరు. వాస్తవంగా ఇక్కడ చిన్న కొమ్ము అని అంటే క్రీస్తు పూర్వం రెండో శతాబ్దంలో సిరియాలో రాజ్యమేలినటువంటి యూదులకు బద్ధశత్రువుగా ఉన్నటువంటి అంతియోకస్ ఎపిఫానస్ అనేటువంటి వ్యక్తి. కాబట్టి అంతియోకస్ ఎపిఫానిస్ అనేటువంటి వ్యక్తి అప్పుడు దేవుని ఆలయాన్ని పాడు చేసి ఏదైతే అపవిత్ర జంతువు అని దేవుడు పాత నిబంధనలో చెప్పాడో దానిని ఆ పరిశుద్ధ బలిపీఠం మీద బలి అర్పించాడు. ఇది క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో జరిగింది. అతని గురించి ఇక్కడ చిన్న కొమ్ము అన్నారు, కానీ ఇది క్రీస్తు విరోధికి ముంగుర్తుగా ఉన్నటువంటి మాటగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రకటన గ్రంథంలో పదమూడవ అధ్యాయంలో ఈ క్రీస్తు విరోధి ఎలా బయలుపడతాడో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అపో ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు క్రీస్తు విరోధి ఎలా బయలుపడతాడు అనడానికి ఇక్కడ స్పష్టమైనటువంటి విషయాన్ని చూద్దాం. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని, దాని కొమ్ముల మీద పది కిరీటములు, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండేను. నేను చూచిన మృగము చిరుతపులిని పోలి ఉండెను.
దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి నిన్నటి దినాన వర్తమానములో క్రీస్తు విరోధిని గురించిన ఈ మాటల్లో ఈ వచనం కూడా మనం చదవడం జరిగింది. సముద్రములో నుండి వచ్చే ఈ క్రీస్తు విరోధిని బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఇతడే మరి ధర్మ విరోధి లేక నాశన పాత్రుడు, క్రూర మృగము అనేటువంటి మాటలు ఇతని గురించి మనం చూడగలుగుతుంటున్నాం. కాబట్టి ఇతడు ఎక్కడి నుంచి వస్తాడు అని అంటే ఇతడు సముద్రములో నుండి వస్తాడు అని అన్నాడు. సముద్రం అనేది అన్య జనాంగాలకి పోలిక. అంటే ఇతడు యూదేతరుడు అనే విషయాన్ని నిన్నటి దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. కొంతమంది అనుకున్నారు దానుగోత్రము నుండి వస్తాడు అని. కనుక దానికి కారణం కూడా చెప్పాను నేను. పాత నిబంధనలో ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో దాను త్రోవలో సర్పముగా ఉంటాడు అనే ప్రవచనం, ప్రకటన గ్రంథంలో ఏడవ అధ్యాయంలో మరి ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలు లెక్కించబడినప్పుడు దాను గోత్రం లేకపోవడం, దీనిని బట్టి దాను గోత్రం నుండి వస్తాడు అనేది ఒక అభిప్రాయం ఉంది. కానీ కానీ బైబిల్లో ఉన్న అక్కడక్కడ ఆధారాలను బట్టి ఖచ్చితంగా మనం చెప్పగలం అతడు యూదేతరుడు అనేటువంటి విషయాన్ని. కాబట్టి యూదులకు సంబంధించని ఒక వ్యక్తి, అతడు క్రీస్తు విరోధి, అతడు మెస్సియాగా బయలుపడతాడు. అతని మెస్సియాగా పరిచయం చేసేది యూదుల్లో నుండి వచ్చే ఒక అబద్ధ ప్రవక్త. అతడు యూదులను మెప్పించి వాళ్ళను ఒప్పించి ఈ క్రీస్తు విరోధిని మెస్సియాలాగా వాళ్ళకు పరిచయం చే చేస్తాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత ఈ క్రీస్తు విరోధిని గురించి క్రూర మృగము అని ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో చూసాం కదా. సముద్రములో నుండి పైకి రావడం, క్రూర మృగానికి పది కొమ్ములు ఉండడం, పది కొమ్ముల మీద పది కిరీటాలు ఉండడం, తర్వాత ఏడు తలలు ఉండడం, ఏడు తలల మీద దేవదూషణకరమైనటువంటి పేర్లు ఉండడం, ఇవన్నీ కూడా ఈ మృగము క్రీస్తు విరోధిని చూపించుచున్నది అనే సత్యాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏడు తలలు అనగా ఏడు కొండలపైన టైబర్స్ అనేటువంటి నది ఒడ్డున కట్టబడిన రోమ్ పట్టణానికి పోలికగా ఉన్నది. కాబట్టి క్రీస్తు విరోధి రోమ్ పట్టణము నుండి వస్తాడు. దీనికి స్పష్టమైన ఆధారాలు కూడా మనం చూడగలం. క్రీస్తు విరోధి రోమ్ పట్టణము నుండి వస్తాడు. కాబట్టి ఇతడు పది కొమ్ములు అనేవి పది రాజ్యాలు, అంటే రోమ్తో కలిపి పది రాజ్యాల కూటమి అనేది మనం చెప్పొచ్చు. తర్వాత పది కిరీటములు పది మంది రాజులు. కాబట్టి ఏడు తలలు అంటే ఏడు కొండలు, అది రోమ్ పట్టణం. పది కొమ్ములు అంటే పది రాజ్యములు. తర్వాత పది కిరీటాలు అంటే పది మంది రాజులు, అనగా పది మంది రాజుల యొక్క కూటమి మరి క్రీస్తు విరోధి రావడానికి కారణంగా మనం చూస్తున్నాం. కాబట్టి పది రాజ్యముల రాజులు ఒకే కూటమిగా ఏర్పడి ఒక రాజును ఎన్నుకుంటారు, అతడే క్రీస్తు విరోధి. ఈ పది రాజ్యములు ఒకే రాజ్యానికి చెందినవిగా ఉంటాయి. అదే మధ్యధరా సముద్రము. ఆ మధ్యధరా సముద్రపు దరిదాపుల్లో ఉన్నటువంటి ఆ పది రాజ్యములే దశరాజ్య కూటమి.
ఇవి పది రాజ్యాలు కలిసి క్రీస్తు విరోధిని ఎన్నుకుంటాయి. ఈ మధ్యధరా సముద్రమే ఈ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఉన్న ఆ సముద్రమునకు పోలికగా ఉండడం మనం చూస్తాం. మధ్యధరా సముద్రము నుండి బయటికి వచ్చుచున్న క్రూర మృగమే యూరోపియన్ యూనియన్ సమాజం. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆవిర్భవించింది యూరోపియన్ యూనియన్ అనేది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆవిర్భవించింది. ఇందులో అనేక దేశాలు సభ్యులుగా చేరారు. కానీ చివరికి వాళ్ళలో వాళ్ళకి భేదాలు వచ్చి పది రాజ్యాలు మాత్రమే మిగులుతాయి. అప్పుడు ఈ ప్రవచనం నెరవేరుతుంది. అప్పుడు క్రీస్తు విరోధి ఆ పది రాజ్యములలో నుండి వచ్చి అతడు నూతన ప్రపంచాన్ని ప్రారంభించి అప్పుడు ఏం చేస్తాడంటే ఒకే రకమైనటువంటి ఐడి కార్డు ఏర్పాటు చేస్తాడు. ఇప్పుడు రకరకాల కార్డులు ఉన్నాయి, ఇవన్నీ కలిపి ఒకే కార్డులోనికి వచ్చేస్తాయి. అప్పుడు ఒకే కార్డు అన్నిటికీ ఉపయోగపడుతుంది ఆ దినాన. కనుక లైసెన్స్ కావాలన్నా, ఆ తర్వాత రేషన్ కావాలన్నా, ఆ తర్వాత మనం వాడేటువంటి ఏటీఎం కార్డులైనా ఇప్పుడు రకరకాల కార్డులు వాడుతూ ఉన్నాం. కానీ అప్పుడు ఒకే కార్డు ఉంటుంది, ఒకే రాజ్యం ఉంటుంది, ఒకే ప్రభుత్వము ఉంటుంది, ఒకే రకమైనటువంటి రూల్స్ కూడా ఉంటాయి. అది దశరాజ్య కూటమి, యూరోపియన్ యూనియన్ అని అన్నారు. కాబట్టి చివరికి పది రాజ్యాలు మిగులుతాయి, అవి ప్రపంచాన్ని పరిపాలిస్తాయి. అందులో నుండి క్రీస్తు విరోధి వస్తాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజుల్లో మనం ఈ విషయాలు గమనిస్తూ ఉంటున్నప్పుడు ఒకే రాజ్యము ఏర్పడడానికి పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంట ఏర్పడతా ఉన్నాయి. తర్వాత ఒకే కార్డు ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా ఏర్పడింది. తర్వాత ప్రపంచం అంతటికి ఒకే నాణ్యం ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా ఏర్పడింది. కాబట్టి ప్రపంచమంతా కూడా ఒకే వ్యక్తి పరిపాలిస్తే బాగుండు అనేటువంటి ఆలోచనలు కూడా ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా క్రీస్తు విరోధి రావడానికి సూచనలుగా, ముంగుర్తుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇలా వచ్చినటువంటి ఆ క్రీస్తు విరోధి ఇశ్రాయేలీల మధ్య దేవాలయం కట్టబడ్డానికి అతడు మూలకారకుడిగా ఉంటాడు. అతన్నే వాళ్ళు మెస్సియాగా అంగీకరిస్తారు. అప్పుడు దేవుని యొక్క రాజ్యం లేక దేవుని రాకడ వచ్చేసింది. కాబట్టి ఇవన్నీ జరగడం అనేది మనం నేటి దినాల్లో మన కళ్ళ ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూడడం అనేది గమనిస్తూ ఉంటున్నప్పుడు ప్రభు చెప్పారు కదా, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీ కన్నులు పైకెత్తి చూడండి, మీ సమయం సమీపించింది లేక రాజ్యము సమీపించింది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నా. కాబట్టి ఒకే రాజ్యము, ఒకే నాణ్యము, ఒకే రకమైన కార్డు వాడడము, ఒకే రాజు ప్రపంచాన్ని పరిపాలించడం, ఒకే రకమైనటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ప్రపంచమంతటికి రావడం, ఇవన్నీ కూడా ఇటువంటి ఆలోచనలన్నీ కూడా యేసు ప్రభు రాకడకు ముంగుర్తులుగా మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన రాకడ సమీపముగా ఉన్నది, ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రభు రాకడ ఎంత సమీపంగా ఉందో దీనిని బట్టి మనం అర్థం చేసుకుంటూ ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడాలి అని ప్రభునామములో జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాను. మిగతా విషయాలు రేపటి దినాన మనం ధ్యానం చేద్దాం. క్రీస్తు విరోధి యొక్క రాజ్య స్థాపన అనేది ఎలా జరుగుతుందో దానిని గురించి రేపటి దినాన, అంటే ఎన్ని దశలుగా జరుగుతుందో దానిని గురించి రేపటి దినాన మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి ప్రభు యొక్క సహాయం కొరకై. ప్రేమ కలిగిన పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు మీరు చెప్పినప్పుడు నేను అనేకులైన అబద్ధ ప్రవక్తలు వస్తారన్న విషయాన్ని, క్రీస్తు విరోధులు అనేక మంది వస్తారన్న విషయాన్ని జ్ఞాపకం చేశారు. అదేవిధంగా చివరిలో అందరికంటే ఆఖరిగా వచ్చే ఆ అంత్యక్రీస్తు, ఆ క్రీస్తు విరోధి, ఆ ధర్మ విరోధి, ఆ నాశన పాత్రుడు బయలుపడ్డానికి సమయం ఆసన్నమైనటువంటి దినాల్లో, గడియల్లో మేము ఉన్నాం. ప్రపంచమంతా ఒకే రాజు, ఒకే రాజ్యము, ఒకే పరిపాలన కొరకు ఎదురు చూస్తుంటుండగా ప్రభువా, నాయన దశరాజ్య కూటమి ద్వారా నాయన సముద్రములో నుండి వచ్చినట్టుగా క్రూర మృగం వచ్చినట్టు నాయన తండ్రి ఆ పది రాజుల యొక్క ఆ పది రాజ్యముల యొక్క ఏకీభవ్యంలో నుండి నాయన తండ్రి క్రీస్తు విరోధి ఎలా వస్తాడో మేము జ్ఞాపకం చేసుకున్నాం. నాయన తండ్రి మేము ఇవన్నీ గమనిస్తూ ఉంటున్నప్పుడు నాయన మీ రాకడ సమీపంగా ఉందని ఎరిగిన వారమై నాయన మీ రాకడ కొరకు సరైన విధంగా సిద్ధపడడానికి కృపనివ్వండి. వాక్యాన్ని విన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి, మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. యేసు ప్రభు ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండును గాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.